నమస్తే, welcome to NSTV news. నేను మౌనిక. బులెటిన్ ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
అల్లూరి సీతారామరాజు జిల్లా సీకేపాలెం కొయ్యూరు మండలం పురిటి నొప్పులతో బాధపడుతున్న మహిళ 108కి సమాచారం రాగానే హుటాహుటిగా బయలుదేరి వెలగలపాలెం దాకా వెళ్లడం జరిగింది. రహదారి సరిగ్గా లేకపోవడం వల్ల అంబులెన్స్ ఎక్కడి వరకైతే వెళ్తుందో అక్కడి దాకా వెళ్ళి స్పైన్ బోర్డ్ సహాయంతో ఆమెను 3 కిలోమీటర్లు తీసుకురావడం జరిగింది. రహదారి పెద్ద పెద్ద గుంతలు, పెద్దవాగు దాటుకొని ఆమెను సురక్షితంగా అంబులెన్స్ వరకు తీసుకువచ్చి కేడీపేట ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకుని వెళ్లడం జరిగింది.
బ్యాక్ సైడ్ నుంచి బండి నెంబర్ నుంచి.
రేపు అక్కడికి వెళ్ళాలి.
మీరు కూర్చున్నారుకా?
మీ చెల్లి కనిపించట్లేదు.